Maranatha. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2026 ఫిబ్రవరి 9వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 2వ వచనము. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, చదవబడిన వాక్య వాగ్దానములో దీవెనలు అన్నీయూ నీకు ప్రాప్తించును అని దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నారు. మరి ఇవన్నీ సంపూర్ణంగా పొందాలంటే ఏం చెయ్యాలో కూడా ఆయనే సెలవిస్తున్నారు. ఇది కష్టమనిపించినను ఆయన బిడ్డలంగా మనం ఆచరించాలి. మనం ఆచరించగలిగినవే ఆయన మనకు నిర్దేశిస్తున్నారు. అయితే ఇది మనకు సాధ్యం కాదని సైతాను పెట్టే దురాలోచనలలో పడి ఆయన చెప్పిన మార్గంలో నడవడానికి వెనుకడుగు వేస్తూ మొక్కుబడి ప్రార్థనలతో దీవెనలన్నిట్లో కొన్నే మనం పొందగలుగుతూ ఉన్నాము. ఆయన మనపై తన కరుణా కటాక్షములతో అవి మనపై కుమ్మరిస్తున్నారు. అన్నీ ఇస్తానన్న దేవుని నుండి మనం కొన్నే ఎందుకు పొందుతున్నాము? అన్నీ పొందలేమా? పొందగలమనే దృఢ విశ్వాసంతో పొందడానికి సిద్ధపడదాం. మనం ఆయన మాటలు వింటూ సాంత్వన చేకూర్చుకుంటూ ధైర్యంతో ప్రార్థిస్తూ స్వస్థత ఫలములను మేళ్లను పొందుచున్నాము. అయితే ఆయన మాటలు ఇంకా శ్రద్ధ కలిగి వినాలని, ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకోవాలని చెబుతున్నారు. మరి మనం వాటిలో ఎందుకు నడవలేకున్నాము? నడవగలము. అయితే ఒక్కొక్కసారి మానవ నైజంలో తప్పిపోవచ్చు. అలాగని అదే తప్పిపోయిన మార్గంలో ఉండకుండా మెలకువ కలిగి శ్రద్ధతో యేసుక్రీస్తు చూపే మార్గంలో పాపాల క్షమాపణతో పశ్చాత్తాపం కలిగి ఆయన చూపే మార్గంలో కొనసాగగలగాలి. ప్రార్థన. సర్వశక్తిగల కృపామయుడైన మా క్రీస్తునాథ, సర్వాధికారములు నీ చేతిలో ఉన్నవి కనుక ధారాళముగా దయచేసి మమ్మను నీ సన్నిధిలో నివసించగల శక్తిని మాకు ఎల్లప్పుడూ దయచేయము. ఈరోజు సోమవారము అనగా మరొక వారంలోనికి అడుగు పెట్టించి మా పనులలోనికి, ఉద్యోగములలోనికి, విద్యాలయములలోనికి, వ్యాపారములలోనికి వెళ్ళుచూ ఉండగా సంపూర్ణ కాపుదల ఇచ్చి అన్నింటా సంపూర్ణ విజయం దయచేయమని వేడుకొనుచున్నాము. 18వ తారీఖు నుండి ప్రారంభం కానున్న శిలువ ధ్యానములలో పాల్గొని ఇంకనూ నీ యందు భయభక్తులతో నడవగల శక్తిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకొనుచున్న నీ బిడ్డలపై మెండుగా దీవెనల వర్షం కుమ్మరించి ఫలింపచేయుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్నారో వారిని బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం దయచేయము. మేము పొందిన విజయములను, స్వస్థతలను, మేళ్లకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము.
ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసిన వెల్ల అన్ని నూరంతలుగా కుమ్మరించు. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డను విడిచిపెట్టక వారి అన్ని అంశములను నెరవేర్చి ఆశీర్వాదములు వర్షింపచేయము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంన మన ప్రార్థనలపై ఆయన తన కనుదృష్టి నుంచి వేగరమే ఉత్తరమిచ్చి అన్నింటినీ ఆశీర్వదించి మన ఎల్లరకు సమృద్ధి అయిన దీవెనల వర్షము కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాథ.
పదివేలలోనా అతి సుందరుడా, నీకే ఆరాధన. ఇహ పరములోనా ఆకాంక్షణీయుడా, నీకు సాటెవ్వరు. నిన్న నేడు మారని.